అలాగే అన్నదానంలో ఒక కొత్త పదార్థం, ఒక మంచి పదార్థం, వెరైటీ కూడా, ఇంకో వెరైటీ పదార్థం కూడా పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటాం. అలాగే ఈ రోజు అక్కడ ఏదైతే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఉంది, ఆ క్యూ కాంప్లెక్స్ యొక్క మానిటరింగ్ నిర్వహణ కృత్రిమ మేధస్సుతో ఇంటిగ్రేట్ చేసినటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రకంగా క్యూ లైన్ల యొక్క నియంత్రణ, భక్తుల యొక్క మెరుగైన సౌకర్యాలు కలిగించే విధంగా వేగవంతంగా దర్శన విధంగా నిర్ణయం తీసుకుంటాం. అలాగే దేశవ్యాప్తంగా ఏడు వందల యాభై కోట్లతో దళిత గిరిజన వాడల్లో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాలు సుమారుగా ఐదు వేల ఆలయ నిర్మాణాలు చేయించాలి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాం. ఆ రకంగా శ్రీవాణి ట్రస్ట్ నిధులు కావచ్చు, లేదా భక్తుల విరాళాలు కావచ్చు, ఆ రకంగా వినియోగించే ప్రయత్నం చేయటం. అలాగే ఆ వేరే ఆలయ ఆంజనేయ స్వామి కొండగట్టు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న శుభ ధన్యవాదాలు తెలియజేశారు. కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి ఏ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు ఇచ్చి వారి యొక్క దాని యొక్క పునర్ప్రతిష్టకి, దాని యొక్క వసతులు మెరుగుపరచడానికి, అలాగే ముంబై బాంద్రాలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త ఆలయ నిర్మాణానికి, అలాగే జమ్మూ కాశ్మీర్ నిర్మాణం చేస్తున్నారు. సో ఈ రకంగా అలాగే మళ్ళీ మళ్ళీ మరి మంచి విషయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ఆలయాల్లో మైక్ సెట్లు కావాలన్నా, లేకపోతే కొత్తగా కడుతున్న ఆలయాలకి విగ్రహాలు కావాలన్నా, మిగతా ఏ విగ్రహాలు కావాలన్నా మిగతా వసతులు కూడా తక్కువ రేటుకే, అంటే ఒక దళిత గిరిజనులు కట్టేటైతే కట్టేటైతే పది శాతం కడితే మిగతాది తిరుమల తిరుపతి పెట్టుకొని అవన్నీ ఇస్తాయి. మిగతా వాళ్ళు కట్టేటైతే కానీ కేవలం ఇరవై శాతం ఇస్తే చాలు, డెబ్బై శాతం వీళ్ళకి పెట్టి వాళ్ళకి ఆ మైకులు కానీ లేకపోతే విగ్రహాలు కానీ అందజేయడం జరుగుతుంది.
Yes
ఇది ఇది ఒక చాలా మంచి విషయం. అలాగే అన్ని ఆలయాల్లో ధ్వజస్తంభానికి కలప అందించే విధంగా వంద ఎకరాల్లో దివ్య వృక్షాలు పెంపొందించాలని చాలా మంచి నిర్ణయం.
okay sir. Yes.
అలాగే వసతులు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తిరుమల పైసలు రాజు గారు యాభై ఐదు వేల మందికి ఎంతమందికి వసతి కలిగించ ఇంకా ఎక్కువ కలిగించలేరు. రోజుకి అక్కడ వెయ్యి లక్ష మంది వరకు వస్తున్నారు, లక్ష మంది వస్తున్నారు.
అవును అవును.
కానీ మిగతా నలభై వేలు యాభై వేల మంది భవిష్యత్ తరాలు కూడా ఉపయోగపడాలి కదా. దాని తగ్గట్టు కింద అలిపిరిలో వసతి గృహాలు కడతాము పాతిక ఎకరాలు అని నా ఉద్దేశం పాతిక ఎకరాలు సరిపోవు, దీన్ని కొంచెం పెద్దగానే చేసుకోవాలి
Not only భవిష్యత్ తరాలకు సార్, ఇప్పుడు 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 వెళ్ళి మనం కానీ చూస్తే అలిపిరి దగ్గర పాపం చలికి వణుకుతూ అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు భక్తులు. ఇప్పుడు మనం వెళ్ళి చూస్తే బీభత్సమైన చలి ఉంది తిరుపతిలో.
సార్.
ఒకసారి వెళ్ళి చూస్తే అక్కడ చలికి వణుకుతూ బయటపడుకున్నారు వాళ్ళందరూ కూడా.
అవునండి.
మీరు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ లాగా వస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈ సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం.